జై శ్రీ రంగనాయక స్వామి. నేను మీ శ్రేయోభిలాషి పరిరక్షణ కమిటీ అధ్యక్షుడు కాల్వ రామరెడ్డి గారిని. ఈ 1,00,000 అడుగుల సంకల్పాన్ని దిగ్విజయం చేసిన భక్తులకి ఈ శ్రావణమాస ఉత్సవాలు చాలా ఘనంగా జరిపించినాం. దానికి మీరందరూ భక్తులందరూ విచ్చేసి పుర ప్రముఖులు, విద్యా సంస్థలు, తర్వాత పిల్లలు, పెద్దవాళ్ళు, తర్వాత వ్యాపార సంస్థలు, తర్వాత ఉద్యోగ సంఘాల నాయకులు, వివిధ సంఘాల నాయకులు, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఇక్కడికి విచ్చేసి ఈ 1,00,000 అడుగుల సంకల్పాన్ని విజయవంతంగా దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మీ అందరికీ ఈ రంగనాయక స్వామి పరిరక్షణ కమిటీ అధ్యక్షులుగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇప్పుడు మనం ఈ గుట్టని అభివృద్ధి చేసుకోవాలని అంటే మీరందరూ మాకు సహకరించాలి. సహకరిస్తే ఈ గుట్ట, పెద్ద గుట్ట అభివృద్ధి చెందుతుంది. తద్వారా మన jadcherla గ్రామం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళే కాకుండా, ఈ కాన్స్టిట్యున్సీ కాకుండా రాష్ట్రం నలుమూలలకి రావాలంటే ఇక్కడ ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా పర్యాటక కేంద్రంగా కూడా చేయాలని అంటే మీరందరూ మాకు తోడ్పాటును అందించాలి. మీరందరూ సహకరిస్తే ఈ గుట్ట అభివృద్ధి చెందుతుంది. తర్వాత ప్రతిరోజు నిత్య పూజలు జరుగుతున్నాయి ఇక్కడ. ఇంతకుముందు శ్రావణ మాసమే జరుగుతుండే, ఇప్పుడు శ్రావణ మాసమే కాకుండా ప్రతిరోజు నిత్య పూజలు జరుగుతున్నాయి. శని ఆదివారాలు వాహన సౌకర్యం కూడా ఉంటుంది. భవిష్యత్తులో ఈ పెద్ద గుట్టని మనం అందరం, మీరందరూ సహకరించి ఈ పెద్ద గుట్టని అభివృద్ధి చెందాం. ఈ అభివృద్ధిలో మీరందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను.